నమస్తే, welcome to HBN News. Telangana Bhavan లో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన కేటీఆర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి యూసఫ్ గూడ వెంకటగిరి క్లస్టర్ ఇన్ఛార్జీల సమావేశంలో పాల్గొన్నారు. జరిగినది కేటీఆర్ గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ మాగంటి సునీతమ్మ గెలుపు కోసం ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి గడపను తట్టి సునీతమ్మ గెలుపు కోసం కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన 420 హామీలను, ఆరోగ్య గ్యారంటీలను అమలు చేయకుండా తెలంగాణ ప్రజలను మభ్యపెడుతూ ప్రజా సంక్షేమాన్ని తుంగలో తొక్కేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దొంగ ఓట్లను తయారు చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. నియోజకవర్గంలో ఓటు అడగడానికి వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను 6 గ్యారంటీల హామీ అమలు చేయనందున తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డ పథకాల డబ్బులను చెల్లించాలని, లేని పక్షంలో జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లకు వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని BRS party working president KTR గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూసఫ్ గూడ వెంకటగిరి క్లస్టర్ ఇన్ఛార్జీలు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, శుభం ప్రసాద్ పటేల్, మహేందర్ రెడ్డి, యూసఫ్ గూడ వెంకటగిరి స్థానిక ఇన్ఛార్జీలు మరియు ములుగు జిల్లా నాయకులు పోరిక గోవింద నాయక్, తాటి కృష్ణయ్య, చిట్టిమల్ల సమ్మమ్మ, సాని కొమ్ము ఆదిరెడ్డి, పిన్నింటి మధుసూదన్ రెడ్డి, వలి బాబా చిట్టి, మల్లా సయ్యద్, విజయ రామారావు, కొండూరి నరేష్, యలవర్తి శ్రీనివాసరావు, ఓదెల తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.